హాయ్ గర్ల్స్. హాయ్ బా.
హాయ్.
ఏం బా నిన్నంతా ఏమైపోయావు?
షాపింగ్ వెళ్ళాను రా, సుమారు నాలుగైదు షాపుల్లో తిరిగాను, ఎక్కడ దొరకలేదు.
ఏంటి?
అప్పు.
Bye.
See you.
Hi Vamshi. Hi Nandini.
ఏంటి లవ్వా?
Just time pass.
నువ్వు భలే లక్కీ. బైక్ ఒకటిది, బట్టల ఖర్చు ఇంకోటిది, బర్త్డే పార్టీకి ఎవరి నెత్తి మీద చేయట్టేస్తావు.
ఏం చేయాలి, నువ్వు దొరకట్లేదు కదా. బ్లాక్ మనీ అంటే ఏం చేసుకుంటావు?
ఏ సేమ్ టు సేమ్ ఒపీనియన్.
నందు, ఈ గాజులు ఎలా ఉన్నాయి?
ఏ వావ్ బ్యూటిఫుల్.
అలా లేడీస్ కౌంటర్ లో టికెట్లు ఎత్తుంటారు, అక్కడ లాగేస్తారు కదా.
నోరు మీరా చిట్లం.
బావా నేను ఇవాళ నుంచి ఎక్కువ మాట్లాడను రా.
ఏం పాపం?
ఎవరితో ఉన్నా ఐదు నిమిషాలు మాడితే యాదవని డిసైడ్ చేస్తున్నారు.
అంత ఆలస్యం ఎందుకు చేస్తున్నారా?
నువ్వేంటి బా వెళ్తావు ఇక్కడ?
ఒరే మీరు రావటం లేట్ అయింది కదరా, అందుకు వెళ్తే టైం వేస్ట్ చేస్తున్నాను.
పద భయ్యా, మన ప్లేస్కి వెళ్ళిపోదాం.
బాయ్ బా.
నువ్వు వాళ్ళతో కూర్చుంటే మేము ఎంత ఫీల్ అయింది తెలుసా భయ్యా?
అరే మీరు రాలేదని చెప్పి వాళ్ళతో కూర్చున్నాను రా, తప్పేంటి?
మీరు రాకపోతే మాత్రం వాళ్ళతో కూర్చుంటావా?
సరే ఇంకెప్పుడు వాళ్ళతో కూర్చోను. ఓకే
సర్లే, టీ తాపిద్ది పద భయ్యా.
బాబాయ్ నేను ఇవాళంతా ఏం తాకూడదు తినకూడదురా.
వైరే
ఇప్పుడే హాస్పిటల్ నుంచి పోలియో డ్రాప్స్ చేయించుకొచ్చారే.
భయ్యా పోలియో డ్రాప్స్ హాస్పిటల్ గురించి మాట్లాడద్దు, ఇప్పుడే ఐదు వందలు బిల్ కట్టొచ్చాను.
ఏం రోగం ఏంటి?
అన్నం తిన్నంటనే ఆకలేట్లేదు భయ్యా.
నందు, ఆ ముగ్గురు చూడ కోతులు ఎలా కూర్చున్నారు.
కోతులు లా ఉండడం ఏంట్రా, కోతులే.
శేష్ బా.
ఏంటి బా?
ఒకసారి ఇట్రా.
ఏ జస్ట్ కమింగ్. చెప్పా.
నిన్ను ఓ అమ్మాయి కలవమని చెప్పింది, ఇందాక చెప్పడం మర్చిపోయా.
పోవలేదే ఏ రంబా, ఒరే నీకు జలాస్ రా.
ఆ రోజ్ డ్రెస్.
హాయ్ రమ్మన్నా వంటగా.
నిన్ను కాదు ఇతన్ని.
ఓకే ఆడు వెళ్ళిపోయిన తర్వాత వస్తా.
ఎందుకు
రమ్మంది కాబట్టి.
నిన్ను రమ్మందా?
సత్య ప్రమాణకంగా, లేకపోతే ఎందుకు వస్తాం?
అంటే మీ తమ్ముడితో నా కబురు పెట్టినట్టు వీడికి కబురు పెట్టావన్నమాట.
ఎక్స్క్యూజ్ మీ, కబురు పెట్టిన తమ్ముడితో కాదు, స్వయానా నా బావమరిదితో.
అప్పుడే వరుసలు కలిపాడు. ఎంత ఖర్చు పెట్టించావు వీడితో?
నీకెప్పుడు నా మీద అనుమానమే.
అనుమానం కాదు, నిజం.
చూడండి ఎన్ని మాటలు అంటున్నాడు.
నువ్వు ఈ పొజిషన్కి వస్తావని తెలిస్తే ఆయన ఎప్పుడో పంపించేద్దనుగా.
మిస్టర్ ఏం చేస్తున్నావు?
తెల్లా ఇదే కాలేజీలో పది సంవత్సరాలు డిగ్రీ చేస్తున్నా. రమ్మా చాలా గట్టి కొట్టేసిందిరా బాబు.
వద్దంటే వాడి దగ్గరికి వెళ్ళాం, ఇప్పుడు ఏమైంది? ఆ వంశీగాడి గురించి తెలుసు కదా భయ్ నీకు.
ఒరే కొడితే కొట్టింది, కనీసం టచింగ్ లేని కదా.
ఆ నువ్వు మా మామూలుగా ప్రతి చిన్నదానికి సంతోషపడిపోతావు.
ఏం నాలంటే అదో ఇంకోటి ఉన్నాడా?
లేడు, పోయాడు. రెండు సార్లు హార్ట్ అటాక్ వచ్చింది.
మొదటిసారి వచ్చినప్పుడు పోయాడా, రెండోసారి వచ్చినప్పుడు పోయాడా?
ఛీ, ఇంత పూలు మా ఫ్రెండ్ ఎలాగయ్యవరా?
నువ్వు ఫూలు కదా.
ఎవరా రే?
Bhogi Bhogeswararao, lecturer.
Good morning sir.
Morning sir.
సంవత్సరాల తరబడి గుడ్ మార్నింగ్లు చెప్పడం తప్ప ఈ కాలేజీకి గుడ్ బై చెప్పవేంట్రా నువ్వు?
ఏ ఫీజులు కడుతున్నాగా.
అవును మరి, నువ్వు కట్టిన ఫీజులతోటి ఈ బిల్డింగ్లన్నీ కట్టించాం. ఆ చెట్టును చూస్తే ఏమనిపిస్తుందిరా నీకు?
చెట్టు అనిపిస్తుంది.
నువ్వు చేరినప్పుడు అది మొక్క, ఇప్పుడు చెట్టు అయింది. అది మానయ్య మాడిపోక ముందే ఈ కాలేజీ వదిలిపెట్టి వెళ్ళిపోరానికి దండం పెడతాను.
అలా బాధపడే బదులు నాలుగు మార్కులు ఎక్కువేసి పాస్ అయ్యచ్చు కదా.
ఏమిట్టేయాలరా?
ఆన్సర్ పేపర్ మీద ఎప్పుడైనా పెన్ ఎట్టేవా నువ్వు?
ఓసారి రాశాను కదండి.
ఇంగ్లీష్ పేపర్ తెలుగులో రాశాడు రా. అయ్యే సీజన్ ఉందిరా, ఈ కారంలో ఈ జకారంలో జా ఈజ్ అని రాశాడు. అదే తెలుగు పేపరు వంకాయ రాయరా అన్నాను, వన్ వేసి కాయ రాశాడు, అది వంకాయ అంట.
సార్ కామాక్షి ఎలా రాసిన మామూలు చెప్పరా?
కామా పెట్టి క్షీ రాశాడు. ఏడాలేదవా వీడి పేపర్లు దిద్దిన లెక్చరర్కి పిచ్చెక్కి ఆడి పెళ్ళంతో ఈడి లాంగ్వేజ్ లో మాట్లాడితే ఆవిడ తెల్లారగట్ల బస్సు ఎక్కి పారిపోయింది.
సార్ మీరు మరీ ఎక్కువ పొడేస్తున్నారు సార్ మా ఊళ్ళ ముందా.
ఏంటి పొగడ్తలా కనపడుతున్నాయి నీకు?
ఏ కాదా
తోలుమందం వేధవని. మేమెంత కష్టపడినా ఈ కాలేజీకి ర్యాంక్ రాకపోతే వాస్తు దోషమేమో అనుకుంటున్నాడు ప్రిన్సిపాల్. నువ్వు పట్టేసేవని తెలవదు ఆయనకి.
సార్ మీరు మా పాలిట.
ఏంటి భయ్యా?
నా ముందు చెప్పడానికి భయపడుతున్నాడు వేధవా.
నేను ఎప్పుడు భయపడినా.
Sit down, sit down.
కట్టింగ్లు చాలా చూసాం.
నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పలేదేమిరా?
ఏంటి లక్ష్మి, మన మధ్యన కూడా గుడ్ మార్నింగ్ అయ్యి అవసరమా?
మన మధ్య అంటే
అదే మనం ఫ్రెండ్స్ కదా.
అదొకప్పుడు, ఇప్పుడు నేను లెక్చరర్ని.
నువ్వు కాపీ కొట్టి పాస్ అయ్యా, మేము దొరికిపోయి ఫెయిల్ అయ్యాం.
ఈ చెత్త స్టోరీలన్నీ చెప్పి క్లాస్ డిస్టర్బ్ చేయకు.
అది కాదు వెంకటలక్ష్మి,
అందరిలో ఉన్నప్పుడు యావండి అని పిలవమని చెప్పానా?
మరి ఎవరు లేనప్పుడు మూసాం.
శేషం